హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ulavacharuని ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ఏంటి ulavacharu గోలా అనుకుంటున్నారా? సో హెల్త్కి చాలా మంచిదండి. కాబట్టి ఇలాంటి కర్రీస్ మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. నేనైతే నెలలో ఒక్కసారైనా ఖచ్చితంగా ఇంట్లో ulavacharu అయితే చేస్తూ ఉంటాను. మనకు తెలియకనే ulavacharuలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనం అసలు ఎలాగో ఈ టైంలో మనం మంచి ఫుడ్ అయితే తీసుకోవట్లేదు. ఇలా కర్రీస్ రూపంలో అయినా తీసుకుంటే మంచిదని నేను ఖచ్చితంగా నెలలో ఒకరోజు అయితే ఇంట్లో తయారు చేస్తూ ఉంటాను. సో చూసారు కదా, నేనైతే డీమార్ట్ నుంచి ఇలా హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తెచ్చిపెట్టేసుకుంటాను. దీంతోనే నేను రెగ్యులర్గా ulavacharu అయితే చేస్తూ ఉంటానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. బట్ నేను ఎన్నిసార్లు ulavacharu చేసినా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి స్టైల్లో చేస్తూ ఉంటాను. ఎలా చేసుకున్నా మనం తినేది ఉలవలో తినాలన్నమాట. సో అలా కాబట్టి నేను రెగ్యులర్గా కాకుండా ఒక్కొక్కసారి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేస్తూ ఉంటాను. అంటే పాతకాల పద్ధతిలో ఎలా చేసేవారో కనుక్కొని, కొన్ని హోటల్ స్టైల్లో చేసే విధంగా, కొన్ని మనం ఇంట్లో చేసుకునే విధంగా, ఇలా రకరకాలుగా అయితే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. సో ఈరోజైతే ఇంకొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. నాకైతే రెండుసార్లు ulavacharu video పెట్టినా కూడా చాలా బాగా రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలామంది మంచిగా కామెంట్ చేశారు, చాలామంది ఏంటి సోది అన్నట్టు కామెంట్ చేశారు. ఓకే, సోదైనా కూడా మీరు వినుంటారు కదా, సో అది నాకు చాలండి. ఎందుకంటే నా వీడియోస్ మీ వరకు రీచ్ అవుతున్నాయంటే మీరు ఏ కామెంట్ చేసినా కూడా అది గుడ్ అయినా బ్యాడ్ అయినా నేను ఎలాగైనా రిసీవ్ చేసుకుంటాను. సో నేనైతే చూసారు కదా, డీమార్ట్ నుంచి ఇట్లా ఫైవ్ హండ్రెడ్ వరకు అంటే హాఫ్ కేజీ వరకు ఎప్పుడు ఉలవ ఉలవలు అయితే ప్యాకెట్ ఒకటి తీసి పెట్టేసుకుంటామండి. దీని కాస్ట్ కూడా మనకు తక్కువే పడుతుంది. సో వీటిని అయితే నీట్గా మనం వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక రెండు మూడు సార్లు అయినా వాష్ చేసేసుకోవాలండి. ఒకేసారి వాష్ చేసుకొని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఉలవల్ని నాకు కామెంట్స్లో అయితే నల్ల ఉలవల్ని తినొచ్చా, ఎందుకు అవి వాడతారా వాడరా, ఇలా రకరకాలుగా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. సో నల్ల ఉలవలు కూడా తినొచ్చండి, చాలా అంటే సేమ్ ఉలవల్లాగే ఉంటుంది, మంచిదే. కాకపోతే నాకైతే ఇప్పటికి ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా ఈ నల్లగా ఉండే ఉలవలు అయితే దొరకలేదండి. సో నేను అందుకని వాటితో ఒక వీడియో చేద్దామన్నా నాకు అసలు కుదరట్లేదు. ఈసారి తప్పకుండా అయితే ట్రై చేస్తాను. సో ఉలవల్ని నైట్ అంతా నానబెట్టిన తర్వాత సో చూసారు కదా ఎంత మెత్తగా అయితే అయిపోతాయన్నమాట. ఇట్లా మనం గోరుతో తుంచితే కూడా తునికిపోతుంది. అలాగైతే నానాలండి. అంటే మనం ఈవినింగు సెవెన్కి అలా నానబెట్టేసుకున్నామంటే మనకు మంచిగా అయితే రెడీ అయిపోతాయి. సేమ్ మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కాబట్టి డైరెక్ట్గా ఆ వాటర్తోనే కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. కుక్కర్లో వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని డైరెక్ట్గా మనం కుక్కర్లో అయితే ఉడకపెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులోకి కొద్దిగా చింతపండు అయితే తీసుకుంటున్నాను పులుపు కోసము. ఎక్కువ కూడా తీసుకోవట్లేదండి, చూసారు కదా కొద్దిగానే తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులోకి రసంకి చేసుకునే ప్రిపరేషన్ అయితే చేస్తానండి. ఇక్కడ చూసారు కదా జీలకర్ర మిరియాలు కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను, అలాగే ఎండుమిరపకాయలు. సో ఇవన్నీ కూడా కట్ చేసేసుకొని దీన్ని మిక్సీలో అయితే మనం మెత్తగా పొడిలాగైతే చేసేసుకోవాలి.
సో చూసారు కదా, ఇక్కడ పొడిలాగైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక తెల్లగడ్డ అయితే వేసేసానండి. సో ఇది కూడా వేసేసి ఇలా అయితే మిక్సీలో పట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు చింతపండు రసం అయితే రెడీ కూడా అయిపోయింది. చింతపండులోనే కొద్దిగా పసుపు వేసుకొని చింతపండుని అయితే బాగా గుజ్జంతా బాగా వచ్చే వరకు అయితే కలిపేసుకోవాలండి. సో గింజలు ఇవన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ వేస్ట్ అనేది ఉంటుంది కదా చింతపండులో, ఇవన్నీ కూడా సపరేట్ చేసి అయితే పక్కన పెట్టేసేయాలి. సో ఇక్కడైతే బాగా పండిన టమోటాలు అయితే ఒక రెండు కట్ చేసుకున్నాను. అలాగే మనం మిక్సీలో పట్టుకున్నాం కదా, దాన్ని కూడా రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ మనకు ఉలవలు అయితే బాగా ఉడికిపోయాయండి. నేనైతే దగ్గర దగ్గర ఒక పది విజిల్స్ అయితే పెట్టుంటాను. పది విజిల్స్ తర్వాత మనకు బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ని అయితే డైరెక్ట్గా చింతపండు రసంలోకి అయితే వేసేసుకుంటున్నాను. నేను ప్రతిసారి కూడా డైరెక్ట్ ఈ వాటర్తోనే రసం చేశాను. లేదు అంటే ఇక కొద్దిగా పప్పు కర్రతోటి మెత్తగా స్మాష్ చేసుకొని ఆ వాటర్ని అయితే తీసుకొని మనం ulavacharu అయితే ప్రిపేర్ చేశాను. బట్ ఈసారి కొద్దిగా డిఫరెంట్గా ఇక్కడ ఉన్న మొత్తం ఉలవల్ని కూడా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నానండి. ఎప్పుడు కొద్దిగా కాకుండా ఈసారి మొత్తం ఎన్ని ఉలవలైతే నేను ఉడకపెట్టాను, సో మొత్తం ఉలవలను కూడా నేను పేస్ట్ లాగా అయితే చేసేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇదంతా వేసుకున్న తర్వాత అసలు ఈ ulavacharu అనేది చూడండి ఎంత చిక్కగా అయితే అయిపోయిందనమాట. దీన్ని చూస్తే ఇది పప్పుచారా లేకుంటే ulavacharu అనేట్లుంది చూడండి. సో ఇలా చిక్కగా అయితే రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు దీన్ని అయితే మనం ఆ పోపులాగైతే పెట్టేసుకోవాలండి. ఇది ఈసారి నేను కొత్తగా చేసిన డిఫరెంట్ స్టైలు. ఇది మనం ఎక్కువగా కుక్ చేసుకున్నా కూడా మనకు ఇలా మెత్తగా అయితే అయిపోతుందనమాట. సేమ్ అదే కుక్కర్ అయితే పెట్టేసుకొని ఇంకా కుక్కర్ బాగా వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నాకైతే చాలామంది ముందు కామెంట్స్లలో మీరు మీరు ఎట్లా పోపు చేశారా లేదా ఇలా కామెంట్స్ వచ్చాయండి. నేను ఇలాగేనండి డైరెక్ట్గా పోపు చేయడం అంటే ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఆవాలు వేసేసుకున్నాను. అందులోనే ఇంతకుముందు మనం రెడీ చేసుకున్న జీలకర్ర ఎండుమిర్చి పొడి అయితే ఇందులో వేసేసాను. ఇందులోకే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని ఇవంతా కూడా నూనెలోనే బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే నీట్గా కలిపేసుకోవాలండి. మనకు ఇవి మంచిగా వాసన వస్తూ ఉంటుందండి ఇవి ఫ్రై అయ్యేటప్పుడు. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే టమోటాలని మనం కట్ చేసుకున్నాం కదా, ఆ టమోటాలను అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఈ టమోటాలు కూడా వేసేసుకొని ఇక ఇవి కూడా మెత్తగా మనకు ఆయిల్లోనే కుక్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి. అంటే ఇవి మెత్తగా స్మాష్ అయిపోవాలన్నమాట. సో అంతవరకు కూడా మనం ఆయిల్లోనే కలుపుకుంటూ ఉండాలి. అసలు ఈ మధ్య నాకు రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం అయితే కుదరట్లేదండి. సో పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇక టమోటాలు అయితే మనకు మెత్తగా స్మాష్ అయ్యే వరకు అయితే కలిపేసుకొని మనం మూత అనేది క్లోజ్ చేసామంటే ఇవి బాగా కుక్ అయిపోతాయండి.
సో పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా అయితే తింటారనమాట. ఇక్కడేనండి నేను ఒకేసారి ఇవి ఆయిల్లో ఫ్రై చేసి అయితే వేసేస్తున్నాను. దీనికైతే చాలామంది కామెంట్ చేశారు, మీరు తిరగబాత చేయట్లేదా, లేకుంటే ఎక్కడ చేశారు, ఏం వేశారు అనేసి. సో నేనైతే సింపుల్గానే చేశానండి. ఇందులో మనం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే నాకు ఇష్టం లేదనమాట, పిల్లలు తినరనమాట. సో అందుకనైతే వేయట్లేదు. ఇక్కడ డైరెక్ట్గా మనకు టమోటా కూడా బాగా స్మాష్ అయిన తర్వాత ఈ ulavacharu అనేది మనం పక్కన ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని అయితే ఇందులో వేసేసాను. చూసారు కదా, అసలు చూడటానికి ఇది పప్పుచారు లాగుందనమాట, అంత చిక్కగా అచ్చం పప్పులాగే అలా ఉందనమాట. సో దీన్ని వేసేసిన తర్వాత నేను ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా కుక్ చేసుకోవాలండి. అంటే ఇది బాగా బాయిల్ అవ్వాలి. ఇది ఎంత బాగా బాయిల్ అయితే మనకు టేస్ట్ అనేది కూడా అంత బాగా వస్తుంది. ముందు వీడియోస్లో అయితే నేను రసం అనేది సరిగా బాయిల్ చేయలేదు, అది ఒక స్టైల్, ఎందుకంటే నేను అందులో ఉలవలు అనేటివి వేయలేదు కాబట్టి బాయిల్ చేయలేదనమాట. ఇప్పుడు ఇందులో నేను ఉలవల్ని పేస్ట్ చేసి వేసాను కాబట్టి ఇది ఎక్కువసేపు చూసారు కదా, ఇలా బాగా బురగలు వచ్చేంత వరకు కూడా ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా బాయిల్ చేసుకున్నాను. ఇది బాగా బాయిల్ అవడం వలన టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది. సో చూసారు కదా, సో ఫైనల్గా మనకు ulavacharu అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా, చిక్కగా, చాలా రుచిగా అయితే ఉంటుంది. దీంట్లో మనము కొద్దిగా ఎండుమిర్చి ఎక్కువ వేయడం వల్ల మీకు ఆ కలర్ అయితే తెలుస్తుంది, కానీ మామూలుగా అయితే ఇంకొంచెం నల్లగా కూడా ఉంటుందండి. అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.